Praveen Pagadala ఆకస్మిక మరణం క్రిస్టియన్ సమాజాన్ని కలిచివేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే కొంతమంది క్రిస్టియన్ సంఘాల ప్రతినిధులు అలాగే పాస్టర్లు కూడా ప్రవీణ్ పగడాల మరణం మీద పలు అనుమానాలను అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ప్రవీణ్ పగడాల మరణాన్ని వెనక ఉన్నటువంటి ఆ అనుమానాలు ఏవైతే ఉన్నాయో వాటిని నివృత్తి చేసుకోవాలంటే మాత్రం ప్రవీణ్ పగడాల కుటుంబ సభ్యులను విచారణ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేటువంటి వాదన ఇప్పుడు కొత్తగా తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మరణం వెనక ఎన్నో అనుమానాలు ఉన్నాయి అంటూ క్రిస్టియన్ సంఘాలు అయితే ధ్వజమెత్తుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఆ అనుమానాలన్నీ నివృత్తి అవ్వాలంటే మాత్రం పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి కుటుంబ సభ్యులను విచారణ చేయాలి అనేటువంటి వాదన ఇప్పుడు తెర మీదకి వచ్చింది. ప్రధానంగా ప్రవీణ్ పగడాల గారి భార్య అయినటువంటి జెస్సికా గారిని విచారణ చేయాలి, అప్పుడే ఆ అనుమానాలన్నీ కూడా నివృత్తి అవుతాయి అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. వీటిని ఎలా చూడాలి?
ఇప్పుడు ప్రాథమికంగా ఈ కేసు విచారణకు సంబంధించి ఐదు పోలీసు బృందాలను ఏర్పాటు చేశారు. ఈ ఐదు పోలీసు బృందాల్లో ఒకటి హైదరాబాద్ నుంచి ఆ సంఘటన జరిగినటువంటి రాజమండ్రి ప్రాంతం, కొత్త వలస ఏదో ఉంది సంథింగ్, కొత్తపురం, హైదరాబాద్ నుంచి సంఘటన జరిగిన ప్రాంతం రాజమండ్రి సమీపంలో ఏదైతే ఉందో అక్కడ వరకు ఈయన ప్రయాణించినటువంటి దాన్ని ఒక బృందం దాని మీద అధ్యయనం చేస్తుంది, దర్యాప్తు చేస్తుంది.
దర్యాప్తు చేస్తున్నారు.
అంటే ఇక్కడ ఎన్ని గంటలకు బయలుదేరారు, అక్కడికి ఎన్ని గంటలకు రీచ్ అయ్యారు, ఎక్కడెక్కడ ఆగారు, ఈయన బయలుదేరినప్పుడు ఈయనతోటి ఎవరైనా వచ్చారా, ఆగినప్పుడు ఫాలో అవుతున్నారా కాదా, ఆయన ఆగినప్పుడు ఎవర ఎవరితోటైనా మాట్లాడారా, ఎక్కడైనా మాట్లాడారా, ఇవన్నీ కూడా చెక్ చేస్తున్నారు.
ఎక్కడెక్కడ ఆగారు, ఆయన ఎవరైనా ఫాలో అవుతున్నారా కాదా, దర్యాప్తు చేస్తారు.
దాంతోపాటు హైదరాబాద్ నుంచి సంఘటనా స్థలం వరకు ఉన్నటువంటి ఫుటేజ్ని అంతా, సీసీ కెమెరా ఫుటేజ్ని అంతా సేకరిస్తున్నారు అధ్యయనం చేయడానికి ఒక బృందం. ఇక రెండో బృందం ఏంటి, సంఘటనా స్థలంలో ఉండేటువంటి క్లూస్ టీము, తర్వాత అక్కడ ఉండేటువంటి ఫోరెన్సిక్ సంబంధించిన కోఆర్డినేట్ చేసుకోవడం, ఇవన్నీ చేస్తున్నారు. ఇక మూడోది అయితే ఇంకా ఆయన ఎవరెవరు ఫోన్లు ఎవరెవరితో మాట్లాడారు ఏంటి ఇవన్నీ చేస్తున్నారు. ఇట మొత్తం మీద ఐదు బృందాలకు ఐదు రకాల పనులు అప్పు చెప్పారు పోలీసులు. అక్కడ ఉండేటువంటి ఎస్పీ నరసింహ కిషోర్ గారు ఛాలెంజింగ్గా తీసుకున్నారు. డీజీపీ హరీష్ హరీష్ కుమార్ గుప్తా గారు కూడా దాని మీద సీరియస్గా మీరు వీలున్నంత తొందరగా దర్యాప్తును పూర్తి చేయండి అని చెప్పి చెప్పారు. యుద్ధ ప్రాతిపదికన వాళ్ళు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్లస్ ప్రభుత్వం కూడా చాలా క్లియర్గా చెప్పింది, సున్నితమైనటువంటి విషయం ఇది, మీరు నిష్పక్షపాతంగా విచారణ చేయండి, అసలు ఏం జరిగింది అనేది తెలియచేయండి అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, హోమ్ మినిస్టర్ అనిత గారు చెప్పారు, మంత్రి లోకేష్ గారు చెప్పారు.
సో దీంట్లో క్లియర్గా ఐదు బృందాలు పనిచేస్తూ ఉన్నాయి. ప్లస్ ఓపెన్గా ఒక నెంబర్ కూడా ఇచ్చారు. దీని మీద ఏదన్నా మీకు సమాచారం కనుక్కుంటే మీరు పలానా నెంబర్కి మీరు ఫోన్ చేయండి అని చెప్పి ఒక ఫోన్ నెంబర్ కూడా ఇప్పుడు నిన్న ప్రెస్ మీట్లోనే అనౌన్స్ చేశారు. ఆ D S P phone phone number మొబైల్ నెంబర్ ఇచ్చారు.
అవును, మొదటి రోజు నుంచి మొబైల్ నెంబర్ ఇచ్చారు.
ఆ మొబైల్ నెంబర్కి మీరు షేర్ చేయొచ్చు, లేదంటే మీరు ఫోన్ చేసి చెప్పొచ్చు అని చెప్పి చెప్పారు. సో ఇంత ట్రాన్స్పరెంట్గా విచారణ జరుగుతుంది. ఇంత పారదర్శకంగా విచారణ జరుగుతున్నటువంటి సమయంలో కుటుంబ సభ్యులు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి పోలీసులకి? ప్రధానంగా ఏంటి ఇప్పుడు చెప్తుంది, ప్రవీణ్ పాస్టరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంట్లో చెప్పరు ఎక్కడికి వెళ్తారు అనేది ఇప్పుడు వస్తున్నటువంటి న్యూస్. జనరల్గా ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు ఇంట్లో వాళ్ళకి చెప్తారు, జనరల్గా చెప్ చెప్తారు.
అవును.
మరి ఆయన పాస్టర్ ప్రవీణ్ మరి ఆయనకి ఏమన్నా ప్రమాదం ఉందని చెప్పి ఇంట్లో కూడా చెప్పకుండా వెళ్ళిపోతారేమో తెలియదు మనకు. అది పోలీసులు తెలుసుకోవాలి. ఎందుకనంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో, అలాగే ఇప్పుడు ఈ సంఘటన మీద అటు ముస్లిం సంబంధించినటువంటి కొంతమంది మాట్లాడుతున్నారు, హిందువులకు సంబంధించినటువంటి మరికొంతమంది మాట్లాడుతున్నారు, క్రిస్టియన్ సమాజానికి సంబంధించిన ఇంకొందరు మాట్లాడుతున్నారు. సో వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలను మనం తీసుకుంటే దాంట్లో నుంచి పోలీసులు కూడా కొన్ని కొన్ని యాంగిల్స్ని తీసుకుంటున్నారు వాళ్ళు. మీరు అబ్జర్వ్ చేస్తే కనుక గత రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ ఎలాంటి న్యూస్ ఇస్తున్నారు, ఎవరెవరిని ఇంటర్వ్యూ చేస్తున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు అనే దాన్ని వీళ్ళు గ్యాదర్ చేస్తున్నారు పోలీసులు.
అవును.
అంటే ఇన్వెస్టిగేషన్లో అదొక భాగం. అందుకే ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి దాని ప్రకారం ఏందే, ఇప్పుడు కొన్ని హిందూ సమాజం కానీ లేదా ముస్లిం సమాజంలో ఉండే కొంతమంది లీడర్లు కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు కుటుంబ సభ్యుల్ని మీరు ఎందుకు విచారించట్లేదు, కుటుంబ సభ్యుల్ని విచారిస్తే కదా అసలు విషయం తెలిసేది, కుటుంబ సభ్యుల్ని మీరు వాళ్ళు విచారించినప్పుడు చెప్పరు, చెప్పకుండా అంటే ఎక్కడ పలానా చోటుకి వెళ్తామని చెప్పి చెప్పరు ఎప్పుడు కూడా, అలానే ఈసారి కూడా జరిగిందని చెప్పి అంటున్నారు. పైగా జెస్సికా బహుశా ఆమె తప్పు పట్టడం కాదు కానీ ఒక భర్తను కోల్పోయినప్పుడు భార్యకు ఉండేటువంటి బాధ అందరికీ తెలుసు, అవగాహన చేసుకోగలం.
బాధ ఉంటుంది.
బట్ ఆవిడ మరి విశాల హృదయంతో లేదంటే దైవాన్ని నమ్ముకున్నటువంటి మహిళగా, క్రీస్తుని నమ్ముకున్నటువంటి మహిళగా అలా చెప్పారో ఏమో తెలియదు మనకి. జనరల్గా అనుమానాస్పద స్థితిలో మరణించారు. మరణించినప్పుడు దోషుల్ని శిక్షించాలి అని ఎవరైనా అనుకుంటారు. బట్ ఆమె కంప్లీట్గా దైవ మార్గంలో ఉన్నట్టున్నారు. ఆవిడేమన్నారు, కక్ష సాధింపు అనేది ఉండదు, ప్రవీణ్ని ఎవరైనా చంపి ఉన్నా కానీ మేము క్షమించేస్తున్నాం అన్నారు.
పవిత్ర గ్రంథమైనటువంటి బైబిల్ శాంతిని బోధిస్తుంది,
శాంతిని బోధిస్తుంది, మేము క్షమిస్తున్నాము అని అన్నారు. ఈ మాటల్ని కొంతమంది ఎందుకు ఇప్పుడు జనరల్గా ఏంటంటే క్షమిస్తున్నాము అని చెప్పి వెంటనే అనరు. జనరల్గా క్షమించేస్తున్నాము అని చెప్పి మరి దైవ మార్గంలో ఉన్నారు కాబట్టి ఆవిడ అన్నారు అని ఉండొచ్చు కూడా, మనం పూర్తిగా మనం కాదనలేం. క్షమించేస్తున్నాం అని చెప్పి అదే రోజు ఆవిడ అన్నారంటే బహుశా ఆయన ఆమె పెద్ద మనిషి అని కొంత అనుకోవచ్చు మనం. బట్ కొంతమంది ఏమంటున్నారు, అసలు ఎందు అసలు ఇన్వెస్టిగేషన్ అవసరం లేదని చెప్పి ఎందుకు అంటున్నారు? ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు మేనత్త విమలారెడ్డి గారు కూడా అదే అన్నారు, ఇదంతా దేవుడి ప్రణాళిక అన్నారు ఆవిడ. ఈడ ఉన్నారు జెసికా తన ప్రవీణ్ సతీమణి క్షమించేశాము, ఒకవేళ ఎవరైనా ఏదైనా చేస్తుంటే కూడా క్షమించేసాము అని చెప్పి అంటున్నారు. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే వాళ్ళు ఎందుకు దాన్ని లైట్గా తీసుకుంటున్నారు అనేటువంటి అనుమానం మిగతా వర్గాల్లో వస్తుంది. అందుకే అసలు పిలిచి మాట్లాడచ్చు కదా, ఎన్ని గంటలకు బయలుదేరారు, మరి అసలు మోటార్ బైక్ ఎందుకు వేసుకెళ్ళారు, కారు ఉంది కదా, ఎప్పుడు జర్నీ మోటార్ బైక్ మీద చేస్తారా, లేదంటే ఈసారి మాత్రమే మోటార్ బైక్ మీద వెళ్ళారా, అసలు అక్కడ ఎవరు ఫ్రెండ్ని కలవాలనుకున్నారు, ఆయన కలవాలనుకున్న ఫ్రెండ్ ఎవరు, ఆయనకి ఈయనకి రిలేషన్ ఏంటి, ఇవన్నీ కుటుంబ సభ్యుల్ని విచారిస్తే తెలుస్తుంది. పైగా ఆవిడ జెసికా బాగా చదువుకుంది, చదువుకున్నటువంటి ఆవిడ, ప్లస్ ఆవిడ గురించి మొత్తం ఈ ఈ వ్యాపార సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి ఆవిడే వెన్నుముక అని చెప్పి అంటున్నారు ఆవిడ గురించి తెలిసినటువంటి వాళ్ళు. ప్లస్ వ్యాపారాల్లో కూడా కొంత ఏదో కొన్ని డిస్ప్యూట్స్ ఉన్నాయనేటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి కదా. మరి ఆ కోణం నుంచి సమాచారం రాబట్టాలంటే జెసికాని విచారించాలి కదా పోలీసులు అనేటువంటిది కొంతమంది చెప్తున్నారు. సో నిజానిజాలు బయట రావాలంటే ప్రాథమికంగా అక్కడి నుంచే రావాలి వీటన్నిటికీ. ఇప్పుడు డౌ డౌట్స్ అనేటప్పటికి ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు ఇంత పెద్ద సామ్రాజ్యం, వ్యాపార సామ్రాజ్యం ఉంది, ప్రపంచ ప్రసంగికుడైనా, మరి ఈయన కారు ఉంటాయి కదా, కార్లు ఉన్నప్పుడు మరి కారు లేకుండా మోటార్ బైక్ మీద ఎందుకు వెళ్ళారు? హాబీ అయి ఉండొచ్చు, హాబీ అయి ఉండొచ్చు ఆయనకి. మరి అదైనా వాళ్ళు చెప్పాలిగా, ఇన్వెస్టిగేషన్లో అయితే చెప్పాలి కదా, లేదంటే అప్పుడు డౌట్గా మిగిలిపోతుంది కదా. ఇలాంటి డౌట్స్ నివృత్తి చేసుకోవాలంటే ఫస్ట్ క్షమించేసే అని చెప్పేసి అన్నారు కదా, ఎందుకు అన్నారు ఆ మాట? సహజంగా భర్తను కోల్పోయినప్పుడు న్యాయం చేయాలి అని చెప్పి అంటారు. అఫ్కోర్స్ దేవుడు న్యాయం చేస్తాడు అల్టిమేట్గా ఎవరికైనా సరే, కానీ దేవుడి రూపంలో ఎవరో ఒకరు రావాలిగా ఇన్వెస్టిగేషన్ చేయడానికి, దీన్ని తేల్చడానికి. వాళ్ళే పోలీసులు అనుకోవాలిగా. మరి ఆ పోలీసులకి సహకరించి పోలీసులకి మరి సమాచారం అయితే ఇవ్వాలి కదా. మరి క్షమించేసి అని అంటే అంటే ఈ క్లోజ్ ఈ కేసు వద్దనే, ఈ దేవుడి ప్రణాళిక అని చెప్పి విమలారెడ్డి గారు చెప్తున్నారు. మరి ఏంటి అసలు ఏం జరుగుతుంది అనేది దీని మీద క్లారిటీ రావాలి అని చెప్పి కొంతమంది పోలీసుల్ని కొంత అడుగుతున్నారు, మీరు ఈ కోణం నుంచి మీరు ఆలోచించాలి కదా అని. సో ఇలా రకరకాల డౌట్స్ వస్తున్నాయి. అందుకే కుటుంబ సభ్యుల మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళ దగ్గర నుంచి కొంత ఇన్ఫర్మేషన్ తీసుకుంటే కనుక ఈ దర్యాప్తు మరింత వేగవంతం అవుతుంది అనేటువంటి యాంగిల్లో బహుశా నేను అనుకోవటం వాళ్ళు అంటున్నారు. ఎందుకంటే సున్నితమైన అంశం కాబట్టి ఇది హిందూ సమాజం మీద లేదా ముస్లిం సమాజంలోని కొంతమంది నేతల మీద పడుతుంది ఇది బహుశా. అందుకే వాళ్ళు నిజాలు బయట రావాలని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. కోరుకుంటూ ఇలాంటి ఒక సలహాలు సూచనలు ఇస్తున్నారు సోషల్ మీడియా వేదికగా. మరి ఆ కోణం నుంచి కూడా మళ్ళీ ఆలోచిస్తే ఇలాంటి డౌట్స్ రాకుండా ఉంటాయి.
Okay okay sir, thank you so much.
Thank you.